Man of masses young tiger NTR వరుస సినిమాలతో బిజీగా మారారు. తాజాగా ఆయన లైనప్లో మరో క్రేజీ ప్రాజెక్ట్ చేరిందనే న్యూస్ ఇప్పుడు బాలీవుడ్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఎవరు చేయని రోల్లో ఓ బయోపిక్లో Jr NTR నటించబోతున్న వార్త ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా వినిపిస్తూ ఉంది. భారతీయ సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే పాత్రలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించనున్నారన్న బాలీవుడ్ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. దాదాపు 2 ఏళ్ల క్రితం దర్శకధీరుడు rajamouli సమర్పణలో మేడ్ ఇన్ ఇండియా అనే బహుభాష చిత్రాన్ని రూపొందించనున్నట్లు ప్రకటించారు. ఈ ప్రాజెక్టును ఆయన తనయుడు కార్తికేయ, వరుణ్ కార్తికేయ సంయుక్తంగా నిర్మించనున్నారు. నితిన్ కక్కర్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తారని అప్పట్లో వెల్లడించారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ తెరపైకి వచ్చింది. భారతీయ సినిమా గొప్పతనం ప్రపంచానికి తెలిసేలా దాదాసాహెబ్ ఫాల్కే మూవీని తెరకెక్కించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ రోల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించబోతున్న ప్రచారం గట్టిగా సాగుతూ ఉంది. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా మారుతూ ఉన్నారు. ఇక ఈ ప్రాజెక్టు ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారన్న వార్త ఇప్పుడు బాలీవుడ్ మీడియాలో వెల్లడవుతూ ఉంది. ఈ స్క్రిప్ట్ విని ఆశ్చర్యపోయారు. ఈ స్టోరీ భారతీయ సినిమా పుట్టుక, అది ఎదిగిన తీరు ప్రపంచానికి చూపిస్తూ ఉంది. ఈ రోల్లో యాక్ట్ చేసేందుకు ఎన్టీఆర్ ఎంతో ఉత్సాహంగా ఉన్నారట మరి. అయితే టీం మొత్తం దీనిపై ఎంతో ఆసక్తిగా ఉంది. సుదీర్ఘ చర్చల తర్వాత ఫైనల్ స్క్రిప్ట్ కూడా లాక్ అయిందని సినీ వర్గాల టాక్ వినిపిస్తూ ఉంది. ఈ క్రేజీ ప్రాజెక్టుపై న్యూస్ ట్రెండ్ అవుతున్న క్రమంలో ఆయన ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదిక ద్వారా సూపర్ ప్రాజెక్ట్ అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. బయోపిక్లో ఎన్టీఆర్ను చూసేందుకు వెయిట్ చేస్తున్నామంటూ పేర్కొంటూ ఉన్నారు. భారతీయ సినిమా పితామహుడిగా దాదాసాహెబ్ ఫాల్కేను పిలుస్తారు. 1970లో జన్మించిన ఆయన 1913లో భారతదేశ మొదటి సినిమా రాజా హరిశ్చంద్రను తెరకెక్కించారు. అక్కడి నుంచి మొదలైన మన సినీ ప్రయాణం నేడు ప్రపంచ స్థాయికి ఎదిగింది. ఫాల్కే భారతీయ చలనచిత్ర పరిశ్రమను అభివృద్ధి చేయడంలో ఎంతో కృషి చేశారు. ఆయన గౌరవార్థం భారతీయ ప్రభుత్వం 1969లో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ఏర్పాటు చేసింది. ఈ పురస్కారాన్ని భారతీయ చలనచిత్ర రంగంలో అత్యున్నతమైనదిగా భావిస్తారు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ప్రశాంత్ నీల్ గారితో డ్రాగన్ మూవీ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది జూన్ 25న ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. త్వరలోనే ఈ మూవీ గ్లింప్స్ కూడా రిలీజ్ కాబోతున్నట్టుగా అర్థమవుతుంది. అలాగే బాలీవుడ్ ఎంట్రీ మూవీ వార్ 2 కూడా త్వరలో రానుంది. దేవరా సీక్వెల్ దేవరా 2లో కూడా నటించబోతున్నారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. వీటితో పాటు తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో ఓ సినిమా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే వార్తలు కూడా.